నగర్లో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ organise చేయడం జరిగింది. దీంట్లో మేము sixty six sixty six bikes, two autos seizure చేసాము. దీంతో పాటు కమ్యూనిటీ అవేర్నెస్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా బెట్టింగ్, మట్కా, గాంజా గురించి అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. స్పెషల్గా ఇది మట్కా అండ్ బెట్టింగ్, దీంట్లో ఆర్గనైజర్స్కి మొత్తం బెనిఫిట్ వస్తుంది. మన ప్లే ఆడుతున్న వాళ్ళకి ఏం బెనిఫిట్ రాదు. సో జస్ట్ కొన్ని అవేర్నెస్ పెట్టి మీకు రిజల్ట్ రావచ్చు. ఆల్రెడీ మేము బెట్టింగ్ మీద యాక్షన్ తీసుకుంటున్నాము. మట్కా మీద కూడా నిన్న ఒక సీజర్ జరిగింది. ఈరోజు దాని మీద కూడా ఎఫ్ఐఆర్ చేస్తున్నాము. దీంతో పాటు ఇప్పుడు ఎక్కువ వేడి ఎక్కువ ఉంది. సో కొంచెం ప్రికాషన్ పెడితే మాకు రిజల్ట్ అంటే మన వాళ్ళు సేవ్ జరగవచ్చు. ప్లస్ ఇప్పుడు ఆఫ్టర్నూన్ సమయంలో చాలా దొంగవాడు అంటే అటాక్ చేస్తున్నారు. సో కొన్ని బయట వెళ్ళినప్పుడు ఇంటికి గోల్డ్, క్యాష్ పెట్టుకండి.
ఈరోజు భైంసా పట్టణ పరిధిలో సంభాజీ చౌక్ ఏరియాలో ఏపీ నగర్లో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ముఖ్యంగా అనుమానితులను చె- చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా నంబర్ ప్లేట్ లేని వెహికల్స్ కానీ, లేకపోతే థెఫ్ట్ అని సస్పెక్ట్ చేస్తున్న వెహికల్స్ కానీ, ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇవన్నీ వాటిని ఆ, మేము వెరి లీగల్గా వెరిఫై చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సొసైటీలో ఉన్నటువంటి రుగ్మతల పైన కూడా వీళ్ళకు అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. అంటే బెట్టింగ్ కానీ, గా- ఈ గంజాయికి వ్యతిరేకంగా కానీ, లేదా మట్కా లాంటి జూదం జూదంకి సంబంధించిన గేమ్స్ పైన కూడా వాళ్ళకందరికీ కూడా ఇదంతా చట్టవిరుద్ధమని, అదేవిధంగా అది అది పెద్ద మోసం అని చెప్పేసి వాళ్ళకు అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. సి ప్రత్యేకంగా సీసీ కెమెరాస్ ఏర్- ఏర్పాటు చేసుకోమని చెప్పేసి కమ్యూనిటీకి ఇనిషియేట్ చేయడం జరిగింది.